Hi viewers, welcome to our channel. మనం ఈ మధ్య చూస్తున్నాం సినిమా ఇండస్ట్రీలలో కాస్టింగ్ కౌచ్ పరంపర అయితే అనేది అయితే పెరిగిపోయింది. ఈ డబ్బున్న ధనవంతులైనటువంటి సినిమాల్లో హీరోలుగా నటించే వారే బయట కసాయిలుగా ప్రవర్తించి కాస్టింగ్ కౌచ్లకు పాల్పడుతున్నారు. ఎంతో మంది కొత్త నటీమణులు, ముఖ్యంగా హీరోయిన్లు ఎన్నో ఆశలతో సినిమా పైకి వచ్చి తమ నటనను, ప్రతిభను ప్రదర్శించుకుందామని వచ్చి లైంగిక వేధింపులకు గురవుతున్నారు. ఇక సినిమా ప్రపంచం అంటే సినిమా రంగుల ప్రపంచం అంటేనే రొమాన్స్ వీటికి అతి చేరువగా ఉంటుంది. ఈ తరుణంలో డ్రగ్స్ కానీ, అదే విధంగా రొమాంటిక్ సీన్స్ కానీ, రొమాన్స్ కానీ కామన్ గా ఉండేటువంటి సిచ్యువేషన్ లో ఈ మధ్యన లైంగిక వేధింపులకైతే ఆనాటి నుండి ఏనాడైతే సినిమా చిత్రాలు ప్రారంభ దశలో మొదలయ్యాయో నాటి నుంచి నేటి వరకు కూడా చాలా మంది నటీనటులు మనులైతే కాస్టింగ్ కౌచ్ బారిన అయితే పడుతున్నారు. ఇదే విధంగా రీసెంట్ గా కేరళ ఇండస్ట్రీలో కూడా ఒక కమిటీని అయితే ఈ మహిళా నటీమణులు ఎవరైతే ఉన్నారో వారు ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ యొక్క కేరళలో ఈ మధ్య విపరీతంగా లైంగిక వేధింపులు, హీరోయిన్లపై లైంగిక వేధింపులు, నటీ నటీమణులపై లైంగిక వేధింపులు ఎక్కువ అవుతుండడంతో ఈ కమిటీని అయితే వేయడం జరిగింది. ఈ కమిటీ వేసి కోర్టుకు వెళ్ళిన తర్వాత చాలా మంది నటీమణులు బయటకు వచ్చి తమ అభిప్రాయాలను అయితే వెల్లడిస్తున్నారు. మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని ఈ యొక్క నటి రేవతి ఆరోపించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే కనుక మలయాళ సినీ కళాకారుల సంఘం ప్రధాన కార్యదర్శి సిద్దికి నటి రేవతి సంపత్ పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆమె అయితే సంచలన కామెంట్స్ చేయడం జరిగింది. దీంతో అతడు తన పదవికి రాజీనామా చేశాడు. అలాగే తాజాగా నటి మీను మునీర్ కూడా సిద్దికిపై తీవ్ర ఆరోపణలు చేసింది. 2013లో ఓ సినిమా సెట్స్ లో ముఖేష్, మణియంపిల రాజు, ఇద్దేవల బాబు, జయసూర్య తనను శారీరకంగా మానసికంగా హింసించారని అయితే తాను పేర్కొనడం జరిగింది. మీను మునీర్ ఫేస్బుక్ లో పెద్ద పోస్ట్ అయితే రాయడం జరిగింది. ఈ పోస్ట్ లో 2013లో ఒక ప్రాజెక్ట్ లో తను నటిస్తున్నప్పుడు ఈ వ్యక్తులైనటువంటి ఎవరంటే ముఖేష్, ఎంపీల రాజు, ఇడివెల బాబు, జయసూర్య నన్ను శారీరకంగా వేధించారు, అసభ్యకరమైన మాటలతో దుర్భాషలాడారు. నేను వారికి సహకరించి పని కొనసాగించాలని అయితే విఫల ప్రయత్నం చేశారు. కానీ వారి వేధింపులు భరించలేనంతగా మారాయి. నేను ఇప్పుడు ఆ గాయాలకు, అనుభవించిన బాధలకు న్యాయం జరగాలని, ఈ హేయమైన చర్యలపై చర్య తీసుకోవాలని మీ సహాయాన్ని కోరుతున్నాను. వారి వేధింపుల కారణంగా మలయాళ చిత్రం పరిశ్రమను వదిలి చెన్నై వెళ్లాల్సి వచ్చింది. కేరళ కౌముదిలో వచ్చిన కథనంలో ఈ దోపిడీకి వ్యతిరేకంగా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశా అంటూ రాసుకొచ్చింది. అలాగే మీను మునీర్ ఒక ఆంగ్ల ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయాన్ని వెల్లడించడం జరిగింది. సినిమా షూటింగ్ సమయంలో నేను రెస్ట్ రూమ్ కు వెళ్ళాను. ఆ గది నుంచి బయటకు రాగానే నటుడు జయసూర్య నా అనుమతి లేకుండానే నన్ను వెనక నుండి గట్టిగా కౌగిలించుకున్నాడు.
నేను షాక్ అయిపోయా, నేనైతే షాక్ అయి పారిపోయాను అంటూ చెప్పుకొచ్చింది. జస్టిస్ హేమా కమిటీ నివేదిక మలయాళ చిత్ర పరిశ్రమలో విపరీతమైన లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని వెల్లడించడం జరిగింది.